ఉదం చెరువులో నుంచి ఇటుక బట్టీలకు అక్రమంగా నల్ల మట్టి తరలిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా కంది మండలంలోని కౌలంపేట్ గ్రామంలో ఉదం చెరువులో ఇటుక బట్టీలకు నల్లమట్టి అక్రమంగా తరలిస్తున్నారు. టిప్పర్ డ్రైవర్ని గ్రామ ప్రజలు అడగగా చిరంజీవి ఇటుక బట్టికి సరఫరా చేస్తున్నారని తెలిపాడు. అలాగే ఇటుక బట్టీలకు తరలిస్తున్నట్లు తెలిపాడు. గ్రామస్తులు గట్టిగా ప్రశ్నించడంతో టిప్పర్ ఓనర్ ఎవరు అని అడగ్గా ఎర్ధనూర్ తండా జైపాల్ టిప్పర్ నెంబర్ TS 15 UE 8634 Hitachi సాయంతో దాదాపు 2 ఎకరాలు పైగా నల్ల మట్టి సరఫరా చేశారు. గ్రామ ప్రజలు కంది ఎమ్మార్వో ఆశాజ్యోతికి అక్రమ మట్టి రవాణా ఎవరు చేస్తున్నారు తెలుసుకుని వారి పైన కఠిన చర్యలు తీసుకోగలరని ఎమ్మార్వోని కోరారు. అనంతరం ఎమ్మార్వోకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముజీబ్, మల్లేశం, విజయ్, లక్ష్మణ్, రామ్దాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దుబ్బ దుబ్బ రోడ్డుకు పని చేస్తుంది కానీ ఇది నల్లమట్టి వట్టికే కదా. ఇది ఎక్కడ పోతుంది మట్టి? ఏమైంది?
బయటకు ఇస్తున్నారు బట్టిలో.
ఎక్కడ బయటికి? బట్టీలకు. అదే ఎవరు చెప్పారు బట్టీలా కొట్టుమని?
వాటి తెలియదని అనుకున్నాను. బండి
ఏ బట్టికి పోతుంది ఇది?
ఇక్కడ ఇస్తాం ఎడదనుతాను.
ఎర్దనుస్తాండ. ఎవరు బట్టి?
చిరంజీవి.
చిరంజీవి బట్టికి పోతుందా? సరే సరే సరే. ఇది ఎవరిది బండి? ఎవరిది ఇది?
బండి నాదే.
అంటే ఏ ఊరి మీద?
ఎడదనుతాను.
పెద్ద ఏం పేరు?
జైపాల్.
జైపాల్. ఈ హిటాచి
ఇటాచి.
జేసీబీ మనకు తెలియదా? నీకేం ప్రాబ్లం లేదు. నేను మా విలేజ్ సెక్రటరీని అడిగితే ఏమన్నాడంటే రోడ్డు పోతుంది మట్టి అన్నాడు. రోడ్డుకైతే నల్ల మట్టి పోదు కదా. పోతుందా నల్ల మట్టి? పోతుందా రోడ్డుకు?
ఒకసారి మా అన్న కాల్ చేసి మాట్లాడు.
నో ప్రాబ్లం, నేను తీసుకునే వీడియో తీసుకుంటా. నేను సెక్రటరీకి పెట్టనీకే ఇదంతా. ఇది ప్రెస్ వాళ్ళు వస్తారు, బండి ఆపు, అట్లేం లేదు. ఇది రోడ్డు మట్టి అయితే కాదు, నల్ల మట్టి. నల్ల మట్టి అయితే రోడ్డుకు యూజ్ చేయరు.
ఓకే.